హైదరాబాద్ సెక్టర్పై దాడిని సాగర్ ఆపడానికి ప్రయత్నిస్తుంటారు. అసలు ఎవరు దాడి చేస్తున్నారో తెలియకపోవడంతో కనిపెట్టడానికి సాగర్ విశ్వప్రయత్నాలు చేస్తాడు. అప్పుడే రూఫ్టాప్ మీద ఎక్స్ప్లోషన్స్ జరిగింది. మూడు dark armoured warriors bubble field నుండి బయటకు వచ్చారు. వాళ్లు సైలెన్స్. వాళ్ల మాస్క్ వెనక రూత్లెస్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారు. వాళ్లల్లో ఒకడు మాట్లాడుతూ డివైస్ డియాక్టివేషన్ను ఆపమని సుదీప్కు సిగ్నల్ ఇచ్చాడు. సాగర్ ఫైట్ మోడ్లోకి వెళ్లాడు. ఐరన్ గౌంట్లెట్స్ యాక్టివేట్ అయ్యాయి. ఎనర్జీ వెబ్స్ చార్జ్ అయ్యాయి. రూఫ్టాప్ కాంబాట్ మొదలైంది. మొదటి వారియర్ ప్లాజ్మా బ్లేడ్తో దాడి చేశాడు. సాగర్ డాడ్జ్ చేసి గౌంట్లెట్ పంచ్తో అతన్ని టవర్ రైలింగ్ దాకా విసిరేశాడు. రెండవ వారియర్ సానిక్ పల్స్ ఉపయోగించాడు, కానీ సాగర్ సానిక్ డాంపనర్స్ యాక్టివేట్ చేసి కౌంటర్ పంచ్ కొట్టాడు. కానీ మూడవ వారియర్, సైలెంట్ స్నైపర్, రూఫ్టాప్ చివర ఎక్స్ప్లోజివ్ బోల్ట్ సెట్ చేస్తున్నాడు. అది పూర్తయితే హాఫ్ బ్లాక్ కొలాప్స్ అవుతుంది. సాగర్ సుదీప్ వైపు తిరిగి, ఇంకా ఆలస్యం చేస్తే ఇన్నసెంట్ పీపుల్ చనిపోతారు. Choose now, loyalty or destruction అని గట్టిగా అరిచాడు సాగర్. సుదీప్ లోపల కాన్ఫ్లిక్ట్ ఫైర్ స్టార్ట్ అయ్యింది. ఒక్క క్షణం మాస్క్ వెనక భయంతో పాటు దుఃఖం కనిపించింది. చివరికి అతను డివైస్కి వెళ్లి ఎమర్జెన్సీ ఓవర్రైడ్ కొట్టేశాడు. డిస్టార్షన్ బబుల్ ఒక్కసారిగా కూలిపోయింది. ఇన్విజిబుల్ అటాక్స్ ఆగిపోయాయి. గుడ్ జాబ్, ఇప్పుడు స్ట్రైక్ టీం డిప్లాయ్ చేస్తున్నాం అని చీఫ్ కామ్లో అరిచాడు. కాని అది అంత ఈజీగా కంప్లీట్ కాలేదు. రూఫ్ టాప్ నుండి ఎస్కేప్ అవుతున్న ఇద్దరు వారియర్స్ సౌత్ గేట్ వైపు సిగ్నల్ పంపారు. సరిగ్గా 15 నిమిషాలలో సౌత్ గేట్ నుండి మ్యాసివ్ బ్లాస్ట్. ఒక వేర్హౌస్ కూలిపోయింది. సాగర్ వెంటనే రియలైజేషన్లోకి వచ్చాడు. ఇది మల్టీ ఫేజ్ ఎసాల్ట్. మొదట ఇన్విజిబిలిటీ కేయాస్ చేయడం, తర్వాత డైవర్షన్, చివరికి సప్లై చైన్ డిస్ట్రక్షన్ అని అనుకున్నాడు. ఐరన్ అలయన్స్ కమాండ్ సెంటర్లో ఎమర్జెన్సీ మీట్ మొదలైంది. చీఫ్, సెక్టార్ హెడ్స్, సాగర్ మరియు కొన్ని ట్రస్టెడ్ గార్డియన్స్ మెంబర్స్ ఒకచోట కూర్చున్నారు. మ్యాప్, హోలోగ్రామ్స్, డ్యామేజ్ రిపోర్ట్స్ అన్నింటిపై వాళ్లు డిస్కస్ చేస్తున్నారు. మన సిస్టంలోనే బ్రీచ్ ఉంది. ఏ insider high level plan share చేస్తున్నాడు. సౌత్ గేట్ బ్లాస్ట్ అంటే food plus weapon reserves gone. ఇక సిటీ పానిక్ పెరుగుతుంది అని సాగర్ అన్నాడు. చీఫ్ నిట్టూర్చాడు. బయట యుద్ధం కంటే లోపల మోసాలే ఎక్కువ డేంజర్ అని చీఫ్ అంటాడు. అప్పుడే హోలో స్క్రీన్పై ఒక కొత్త మెసేజ్ ఫ్లాష్ అయ్యింది. మైరియాడ్ ఇమేజ్ సెక్ట్ నుండి open broadcast. Iron Alliance is falling, secret kingdom collapsing. మీ లీడర్షిప్ని మీరే వదిలేయండి, కొత్త యుగానికి స్వాగతం చెప్పండి అని మెసేజ్ సారాంశం. సాగర్ ఆ మెసేజ్ను చూస్తూ స్లోగా, ఇది డిక్లరేషన్ కాదు, ఇది సైకలాజికల్ న్యూక్ అని అంటాడు. ఇంతలో చక్రవర్తి కామ్లో కనెక్ట్ అయ్యాడు. సాగర్, సిట్యుయేషన్ ఎలాగూ కంటైన్ కాదు. నువ్వు కోర్ కౌన్సిల్ని హైదరాబాద్కి తీసుకురావాలి. మనం వార్ బోర్డ్ను ఇక్కడే సిద్ధం చేయాలి అని చెబుతాడు. సాగర్ కళ్లల్లో ఇప్పుడు భయం లేదు, కోపం లేదు. ప్యూర్గా ప్రాబ్లంను సాల్వ్ చేయాలనే తను అనుకున్నాడు. వాళ్లు ఐరన్ అలయన్స్ను భయపెట్టాలని ప్రయత్నిస్తున్నారని సాగర్ అనుకుంటాడు.
హైదరాబాద్ కోర్ కౌన్సిల్ మీటింగ్ చేంబర్లో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఒకవైపు ఐరన్ అలయన్స్ సెక్టార్ హెడ్స్, మరోవైపు సీక్రెట్ కింగ్డమ్ ఎల్డర్స్. మధ్యలో సైలెన్స్. హోలో స్క్రీన్స్ మీద ఇంకా South Gate destruction visuals run అవుతున్నాయి. సాగర్ ఒక్క చూపుతో అందర్నీ కామ్ చేయడానికి ప్రయత్నించాడు. ఇప్పుడు బ్లేమ్ గేమ్ కోసం టైం లేదు, కంట్రోల్ టోన్లో అన్నాడు సాగర్. మనమంతా ఒకే బ్యాటిల్ ఫీల్డ్లో ఉన్నాం. మైరియాడ్ ఇమేజ్ సెక్ట్ మన భయాన్ని, మన డౌట్ను ఆయుధంగా మార్చింది. వాళ్లు ఫ్యాక్షన్స్ మధ్య మిస్ట్రస్ట్ పెంచి మనమంతా ఒకరినొకరు నాశనం చేసుకోవాలనే స్థితిలోకి తీసుకువచ్చారు. ఇక స్ట్రాటజీతో మనం ముందుకు వెళ్ళాలి అని సాగర్ చెబుతాడు. చీఫ్ గంభీరంగా నాడ్ చేస్తూ, సాగర్ is right. ఇప్పుడు రెండు ఫ్రంట్స్ ఉన్నాయి. ఒకటి హైదరాబాద్లో ఇమీడియట్ కేయాస్ కంట్రోల్ చేయడం. రెండోది ఎక్కడి నుంచి ఈ ఆపరేషన్స్ నడుస్తున్నాయో వాళ్లను కనిపెట్టి న్యూట్రలైజ్ చేయడం అని చెబుతాడు. మైరియాడ్ ఇమేజ్ సెక్ట్ ఎప్పుడూ అంతర్గతంగా పనిచేసింది. డైరెక్ట్ అటాక్ అనేది వాళ్ల స్టైల్ కాదు. వాళ్లకి ఒక పెద్ద మాస్టర్ ప్లాన్ ఉంది. ఈ వేర్హౌస్ డిస్ట్రక్షన్ ఆ ఆరంభం మాత్రమే అని నాకనిపిస్తుంది అని సీక్రెట్ కింగ్డమ్ ఎల్డర్ ఒకతను చిన్నగా చెప్పాడు. మాటల మధ్యలో హోలో స్క్రీన్ సడన్ ఇంటర్ఫేరెన్స్ వచ్చింది. ఒక మాస్క్డ్ ఫిగర్ స్క్రీన్ మీద కనిపించాడు. Distorted voice, cold and calculating. Iron Alliance, Secret Kingdom, me fight, me unity meaningless. మేము మీకు పీస్ ఆఫర్ ఇచ్చాము, మీరు రిజెక్ట్ చేశారు. ఇప్పుడు డిస్ట్రక్షన్తోనే బ్యాలెన్స్ రిస్టోర్ అవుతుంది అని ఉంది. చేంబర్లో అల్లకల్లోలం. గార్డియన్స్ తమ వెపన్స్ చెక్ చేస్తూ అలర్ట్ అయ్యారు. సాగర్ కళ్లల్లో కేవలం డిటర్మినేషనే కనిపిస్తుంది. ఎనఫ్ అంటూ అతను హోలో ప్రొజెక్టర్ వైపు దూసుకువెళ్లి ట్రాన్స్మిషన్ ట్రేస్ చేయమని టెక్ టీంకి సిగ్నల్ ఇచ్చాడు. సోర్స్ కావాలి, ప్రతి సిగ్నల్ బౌన్స్, ప్రతి మెసేజ్ ఇప్పుడే కావాలని అడుగుతాడు. టెక్ హెడ్ ఫ్రాంటిక్గా కీస్ మోగిస్తూ, ట్రేసింగ్, మల్టిపుల్ ఫాల్స్ నోడ్స్, కానీ సర్, ఒక నోడ్ స్టాటిక్గా ఉంది. ఓల్డ్ సిటీలోని అబాండన్డ్ మెట్రో సెక్టర్ నుండి కన్సిస్టెంట్ సిగ్నల్ వస్తుందని చెబుతారు. సాగర్ డీప్ బ్రీత్ తీసుకుంటూ, అక్కడ్నుంచే కంట్రోల్ నడుస్తోంది అంటే అది వాళ్ళ వార్ రూమ్, టార్గెట్ క్లియర్ అని అంటాడు సాగర్. చీఫ్ స్లోగా, ఇది వాళ్లు మనల్ని ట్రాప్ చేయడానికి పెట్టారని అనిపిస్తుంది అని అన్నాడు. సాగర్ స్లైట్ స్మైల్తో, ఎగ్జాక్ట్లీ, వాళ్లు మనల్ని అక్కడికి రంపించాలనుకుంటున్నారు. మనం వెళ్తాం, కానీ మన మాస్టర్ ప్లాన్తో అని అంటాడు సాగర్. ఏంటా ప్లాన్ అని చీఫ్ అడుగుతాడు. దానికి సాగర్ ఒక చిన్న స్మైల్ ఇస్తూ, చెబుతాను అని చీఫ్ దగ్గరికి వెళ్లి ప్లాన్ గురించి వివరిస్తాడు. రాత్రి. Abandoned metro sector, full lockdown. Iron Alliance strike teams, Secret Kingdom shadow operatives అన్నీ ఒక సింక్రొనైజ్డ్ అసాల్ట్కి సిద్ధంగా ఉన్నాయి. టీమ్ ఆల్ఫా, పైనుంచి infiltration. Beta, exit point seal చేయండి. గామా, సివిలియన్స్ ఉన్నారా అని చెక్ చేసి ఎవాక్ట్ చేయండి అని సాగర్ ఫ్రంట్ లైన్లో కమ్యూనికేషన్ ఓపెన్ ఛానల్లో చెబుతాడు.
ఒక లో ఫ్రీక్వెన్సీ హమ్ వినిపించింది. Static crackle. వెంటనే బ్లాకౌట్ అయిపోయింది. "ఈఎంపీ బర్స్ట్" అని ఒక గార్డియన్ అరిచాడు. సాగర్ కామ్గా రిప్లై చేశాడు. "బ్యాకప్ పవర్, మాన్యువల్ కామ్స్కి స్విచ్ అవ్వండి. వాళ్లు మనల్ని కన్ఫ్యూజ్ చేయాలని చూస్తున్నారు" అని చెబుతాడు సాగర్. సడన్లీ షాడోస్ నుండి డార్క్ ఆర్మర్డ్ వారియర్స్ ఎమర్జ్ అయ్యారు. డిస్మల్ నంబర్స్ ఎక్కువ. Plasma blades, sonic disruptors, even gravity grenades. Roof top కంటే బ్రూటల్ కాంబాట్. సాగర్ తన గౌంట్లెట్స్కి డైరెక్ట్ ఓవర్చార్జ్ ఇచ్చి ఎనర్జీ షాక్ వేవ్ క్రియేట్ చేశాడు. వారియర్స్ ఇద్దర్ని ఫ్లోర్పై విసిరేశాడు. ఒక గార్డియన్ స్క్రీమ్. సానిక్ బ్లేడ్ అతని షీల్డ్ స్లైస్ చేసింది. "హోల్డ్ the line" అని సాగర్ అరుస్తూ బీటా టీంకి సపోర్ట్ కాల్ ఇచ్చాడు. Corridor after corridor, intense hand to hand combat. Iron Alliance మరియు సీక్రెట్ కింగ్డమ్ వారియర్స్ కలిసి చివరికి కన్సెంట్రల్ ఛాంబర్ వరకు వచ్చారు. సెంట్రల్ ఛాంబర్లో ఒక మ్యాసివ్ సిలిండ్రికల్ కోర్, అదే Myriad Image Sect war coordination hub ఉంది. కోర్ ముందు ఒక టాల్, ఇంపోజింగ్ మాస్క్డ్ కమాండర్ ఉన్నాడు. "Welcome, Sagar. You could have been one of us. Instead you chose weakness, peace" అని అంటాడు అతను. సాగర్ అతని కళ్లల్లోకి చూసి స్లోగా, "Peace is not weakness. It's the only war that actually ends" అని అంటాడు. అతను ఒక జెస్చర్తో ఆటో డిఫెన్స్ డ్రోన్స్ యాక్టివేట్ చేశాడు. అంతలోనే సుదీప్ సడన్గా అక్కడికి వచ్చాడు. అతను రక్తం కారుతూ చాలా బలహీనంగా అయిపోయాడు. "సాగర్, కోర్ ఓవర్లోడ్ అవుతుంది. ఈ సెక్టర్ మొత్తం 5 మినిట్స్లో కొలాప్స్ అవుతుంది" అని సుదీప్ చెప్పాడు. "ఎవ్రీవన్ ఇవాక్యుయేట్ now. కోర్ని స్టెబిలైజ్ చెయ్యాలి, లేక హైదరాబాద్ హాఫ్ గాన్" అని సాగర్ గట్టిగా ఆర్డర్ ఇచ్చాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.